తెలుగు కథా పారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ ట్రంకు పెట్టె. ఈ కథ రమ్యభారతి పత్రిక నిర్వహించిన జాతీయ స్థాయి చిన్న కథల పోటీలు రెండు వేల పద్నాలుగులో సోమేపల్లి సాహితీ పురస్కారం పొందింది. రచనా పఠనం ఎమ్మార్వీ సత్యనారాయణ మూర్తి. కథ ట్రంకు పెట్టె. నమస్కారం. నా పేరు వెంకటేశ్వర్లు, రిటైర్డ్ టీచర్ని. నా పిల్లలు చాలా దూరంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు. నాకు నెలకు ఇరవై వేల వరకు పెన్షన్ వస్తోంది. అంతా మీకే ఇస్తాను. ఇదిగో నా హెల్త్ సర్టిఫికెట్. నన్ను మీ ఆశ్రమంలో చేర్చుకుంటారా? సౌమ్యంగా అడిగారు ఆయన. ఆశ్రమం కార్యదర్శి పరమహంస ఆయన ఇచ్చిన బ్యాంక్ పాస్ పుస్తకం చూశాడు. లక్ష రూపాయల బ్యాలెన్స్ ఉంది. నెల నెలా పెన్షన్ ద్వారా ఇరవై వేలు జమ పడుతోంది. హెల్త్ సర్టిఫికేట్ పరిశీలిస్తే చాలా ఆరోగ్యంగా ఉన్నట్లు ధృవీకరించబడి ఉంది. ఆశ్రమంలో చేరడానికి వచ్చేవారిలో చాలామంది బాధపడుతూనో నైరాస్యంతోనో కన్నీళ్లు పెడుతూనో వస్తూ ఉంటారు. కానీ వెంకటేశ్వర్లు చాలా నిదానంగా గంభీరంగా ఉన్నారు. వయసు డెబ్భై దాటినా చేతిలో స్టిక్ లేకుండా, మోకాళ్ల నొప్పులు లేకుండా ఆశ్రమం మెట్లు చకచకా ఎక్కుకుంటూ రావడం గమనించాడు పరమహంస. మరి మీకు కేర్ టేకర్గా ఎవరుంటారు? అడిగాడు Paramahamsa. Iragavaram high school retired head master Ramakrishna నా స్నేహితుడు. ఆయన వస్తారు కాసేపట్లో. నాకు సంబంధించిన అన్ని విషయాలు ఆయనే చూస్తారు. నేను ఆయనకేసే పరిశీలనగా చూశాను. ప్లేటంచు పంచె, లాల్చి, భుజం మీద కండువా, నుదుటిన విభూది, మధ్యలో కుంకుమ బొట్టు, తెలుగుతనం మూర్తీభవించిన ఆయన్ని చూడగానే ఎవరికైనా నమస్కరించబుద్ధి అవుతుంది. ఒక ఎయిర్ బ్యాగు, దాని పక్కనే పాతకాలం నాటి ట్రంకు పెట్టె ఆయన కుర్చీ పక్కనే ఉన్నాయి. ఐదు నిమిషాలు అయ్యేసరికి రామకృష్ణ మాస్టర్ వచ్చి ఫారాలు నింపి ఇచ్చారు. పరమహంస గుమాస్తాన్ని పిలిచి రూమ్ నెంబర్ చెప్పి అక్కడికి తీసుకెళ్ళమన్నారు. ఎయిర్ బ్యాగు రామకృష్ణ తీసుకోగా వెంకటేశ్వర్లు గారు ట్రంకు పెట్టెను చేతిలోకి తీసుకున్నారు. గుమాస్తా ట్రంకు పెట్టి ఇమ్మని అడిగినా వద్దని చెప్పి తల్లి చంటి పిల్లాన్ని చంకనేసుకున్నట్లుగా కుడి చంకలోకి ట్రంకు పెట్టెను తీసుకుని ఆశ్రమం లోపలికి వెళ్ళారు ఆయన. తణుకు ఇరగవరం రోడ్డులో పది ఎకరాల స్థలంలో కొత్తగా ఏర్పాటు చేసిన వృద్ధాశ్రమం అది. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా సంపాదించిన రాజారావు గారు పది ఎకరాల స్థలాన్ని ఉచితంగా ఇచ్చారు. ధార్మికులైన పది మంది తలా ఐదు లక్షల విరాళం ఇవ్వడంతో రెండు బ్లాకులు నిర్మించారు. పిల్లలు ఎదిగి రావడంతో ఎల్ఐసిలో ఉద్యోగానికి స్వచ్ఛంద పదవి విరమణ తీసుకుని ఆశ్రమ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు పరమహంస.
నేను జర్నలిస్టుగా ఉండడంతో ఆశ్రమ అభివృద్ధికి నా సహాయాన్ని అడగడం, నేను పరమహంసను తీసుకువెళ్ళి వ్యాపారవేత్తల నుండి విరాళాలు ఇప్పించి గ్రంథాలయానికి, మెడిటేషన్కి రెండు హాల్స్ మంజూరు చేయించాను. అందువలన తరచూ నేను ఆ ఆశ్రమానికి వెళ్తూ ఉంటాను. వెంకటేశ్వర్లు గారిని చూస్తే మా నాన్నను చూసినట్లే ఉంది. గాంధీ జయంతికి స్థానిక ఎమ్మెల్యేని పిలవమని పరమహంసకు చెప్పాను. భవిష్యత్తులో ప్రభుత్వం నుండి ఆశ్రమానికి నిధులు వచ్చే ఏర్పాట్లు ఎమ్మెల్యే చేస్తారని కూడా ఆయనకు చెప్పాను. తర్వాత ఇంటికి వచ్చేసాను. మూడు నెలలు గడిచేసరికి ఆశ్రమానికి నేను తరచూ వస్తూ వెళ్తూ ఉండడంతో వెంకటేశ్వర్లు గారితో కొద్దిగా పరిచయం ఏర్పడింది. ఆయన రూమ్లో ఉండే కామేశ్వరరావు గారు కూడా వెంకటేశ్వర్లు గారి సహృదయత, ఆత్మీయత గురించి చెప్పడంతో నేను కూడా వాళ్ళ రూముకి వెళ్తూ ఉండేవాడిని. నేను ఎప్పుడు వెళ్ళినా ఆయన పాత ట్రంకు పెట్టె తెరిచి అందులోని వస్తువులకేసి తదేకంగా చూస్తూ ఉండడం కనిపించేది. చివరికి ఒకసారి ఉండబట్టలేక ఆయన్ని అడిగేశాను, మీకు మీ ట్రంకు పెట్టెంటే చాలా మక్కువ అనుకుంటాను అని. అవును రామూర్తి గారు అన్నారు ఆయన గంభీరంగా. నేను మీ బిడ్డలాంటి వాడిని. నన్ను గారు అని సంబోధిస్తే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయ ఉంచి రామూర్తి అని పిలవండి అన్నాను నేను చేతులు జోడించి నమస్కరిస్తూ. దానికి ఆయన చిన్నగా నవ్వారు. రామూర్తికి వయసు సంగతి కాసేపు పక్కన పెడదాం. మీరు పత్రికా విలేకరిగా సమాజంలో జరుగుతున్న అన్యాయాలను నిర్భయంగా వెల్లడించి బాధితుల పక్షాన పోరాడుతున్నారు. మీ వృత్తిలో ఎన్నో ఒత్తిడులుంటాయి, బెదిరింపులుంటాయి. కానీ వాటిని పట్టించుకోకుండా ప్రజల కోసం పాటుపడుతున్నారు. ముఖ్యంగా ఈ ఆశ్రమం అభివృద్ధి సజావుగా సాగడానికి మీరు ఎంతో శ్రమిస్తున్నారని పరమహంస గారి ద్వారా తెలిసింది. ప్రతి నిమిషం రూపాయిని ఎలా సంపాదించాలా, ఎలా ఎదగాలా అని ఆలోచిస్తున్న వాళ్లే ఎక్కువగా ఉన్న ఈ సమాజంలో మీ వంటి యువకులు సమాజ సేవకు చిత్తశుద్ధితో పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు వెంకటేశ్వర్లు గారు. నా గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీ ట్రంకు పెట్టె గురించి చెప్పండి అన్నాను నేను ఆతృతగా. ఆయన చూపులు నా నుండి ట్రంకు పెట్టె వైపు మరలాయి. ఒక్కసారి కుడి చేత్తో ట్రంకు పెట్టెను ఆప్యాయంగా స్పృశించారు. ఒక గాయకుడు సంగీత కచేరీ ప్రారంభించే ముందు కళ్ళు మూసుకుని దైవాన్ని తలుచుకున్నట్లు కొద్దిసేపు కళ్ళు మూసుకుని తర్వాత తన చూపులు మళ్ళీ ట్రంకు పెట్టె వైపే మరల్చి చెప్పడం ప్రారంభించారు. మాది పాలకొల్లు. బ్రాడీపేట మొదటి వీధిలో ఉండేవాణ్ణి. నా భార్య పేరు చంద్రవదన. పేరుకు తగ్గట్టుగా చాలా అందంగా ఉండేది. మా అత్తవారి ఊరు ముక్కాముల. మా మామగారు రామసోమయాజులు గారు వేద పండితులు.
మా అత్తగారు అమ్మన్నగారు మహాసాధ్వి, పీసపాటి వారి ఆడపడుచు. మా తండ్రి గారు సూర్యనారాయణ గారు సూర్యోపాసకులు. నేను పాలకొల్లులో ఉపాధ్యాయుడిగా పనిచేసేవాణ్ణి. మాకు మొదటి అబ్బాయి పుట్టాక నేను చంద్ర పెనుగొండ వెళ్ళి ఈ ట్రంకు పెట్టి కొనుక్కున్నాం. దీని మీద ఉన్న నెమలి బొమ్మలంటే మా చంద్రకు చాలా ఇష్టం. గణపతి నవరాత్రులకు ఈ పెట్టె మీదే వినాయకుడిని ఉంచి పత్రి పూజ చేసేవాళ్ళం. బంధువులింట్లో పెళ్ళిళ్లకు, శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు ఈ ట్రంకు పెట్టెలోనే బట్టలు సర్దుకుని పట్టుకుని వెళ్ళేవాళ్ళం. బస్టాండ్లో బస్సు ఆలస్యమైతే చంద్ర పిల్లలిద్దరినీ ఈ పెట్టె మీదే కూర్చోబెట్టేది. ఇప్పటిలాగా ఆ రోజుల్లో ప్రయాణికులు కూర్చోవడానికి సరిపడా బల్లలుండేవి కావు. మేము ఎక్కడికి వెళ్ళినా మా ట్రంకు పెట్టే ప్రధానంగా అందరినీ ఆకర్షించేది. పెట్టె మూ మూత మీద రెండు పక్కలా ఉన్న నెమలి బొమ్మలు, లతలు, పువ్వులు, చందమామ రంగురంగులలో మెరిసిపోతూ అందంగా కనిపించేవి. మాకు కూడా ఇటువంటి ట్రంకు పెట్టె తెచ్చిపెట్టండి అని బంధువులు పదే పదే కోరడంతో నేను చంద్ర పెనుగొండ వెళ్ళాం. కానీ వేరే బొమ్మలతో ఉన్న పెట్టెలున్నాయి కానీ మా పెట్టె మీద ఉన్న నెమలి బొమ్మల పెట్టెలు లేవు. మా పెట్టె మీద బొమ్మలు వేసిన చిత్రకారుడు వాళ్ళ ఊరు అమరావతి వెళ్ళిపోయాడని, ప్రస్తుతం వేరే చిత్రకారుడు పెట్టెల మీద బొమ్మలు వేస్తున్నాడని షాప్ అతను చెప్పడంతో నేను చంద్ర పాలకొల్లు తిరిగి వచ్చేసాం. బ్రాడీపేటలోని మొదటి, రెండో వీధుల్లో ఎవరింట్లో పెళ్ళైనా పెళ్లి కూతురు అత్తింటికి వెళ్ళేటప్పుడు మా ట్రంకు పెట్టెలో బట్టలు పెట్టుకుని వెళ్ళేది. తర్వాత పది రోజులు గడిచాక మా పెట్టె మాకు తిరిగి వచ్చేది. పెట్టె మీద బొమ్మలు పాడైపోతాయి, ఇంకెవరికి ఇవ్వకు ఓ రోజు చంద్రకు చెప్పాను. చూడండి, మన పెట్టె తీసుకువెళితే వాళ్ళకి మంచి జరుగుతుందన్న నమ్మకంతో వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు పెట్టె కొనుక్కోలేక కాదు, వాళ్ళ నమ్మకాన్ని మనం గౌరవిద్దాం. ఆడపిల్ల సంతోషంగా అత్తింటికి వెళ్తున్నప్పుడు వాళ్ళ మనసు మన వల్ల నొచ్చుకోకూడదు అని నాకు నచ్చ చెప్పింది చంద్ర. ఇలా ఈ ట్రంకు పెట్టె చాలా పెళ్ళిళ్ళు చేయించింది అంటూ ఒక్క నిమిషం ఆగారు వెంకటేశ్వర్లు గారు. ఇద్దరం ట్రంకు పెట్టె పక్కనే కూర్చుని విన్నాం. బాటిల్లోని మంచినీళ్లు గ్లాసులో పోసుకుని తాగారు. తిరిగి చెప్పడం ప్రారంభించారు. నేను ఒక ప్రైవేటు ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయ్యాను. ఆ చిన్న జీతంతోనే మా అబ్బాయి మా అబ్బాయిలిద్దరినీ చదివించాను. పెద్దబ్బాయి బెంగళూరులో ఓ ప్రైవేటు కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా చేస్తున్నాడు. చిన్నబ్బాయి జూనియర్ కాలేజీలో లెక్చరర్గా హైదరాబాద్లో పనిచేస్తున్నాడు. నా భార్యకు కుట్లు అల్లికలు వచ్చును. ఇంట్లో కావలసిన గుమ్మం తెరలకి దేవుడి బొమ్మలు, ప్రకృతి దృశ్యాలు రంగురంగుల దారాలతో కుట్టేది. సోఫాల మీదకు, టీపాయ్ మీదకు రంగురంగుల డిజైన్లతో కవర్లు కుట్టేది. చుట్టుపక్కల ఆడపిల్లలకు ఎంబ్రాయిడరీ చేయడం, చీరల మీద పెయింటింగ్స్ వేయడంలో శిక్షణ ఇచ్చేది.
అబ్బాయిలిద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. నాకు మనవలు కూడా వచ్చారు. జీవితం హాయిగా సాగిపోతుందన్న తరుణంలో నా భార్యకు మొదటిసారిగా హార్ట్ అటాక్ వచ్చింది. అప్పటినుంచి నా జీవితంలో టెన్షన్ చోటు చేసుకుంది. సరిగ్గా మూడు సంవత్సరాల క్రితం నా చంద్ర నన్ను వదిలి వెళ్ళిపోయింది అంటూ బాధతో కన్నీళ్లు పెట్టుకున్నారు వెంకటేశ్వర్లు గారు. నేను అనునయంగా ఆయన భుజం మీద చేయి వేశాను. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుని తిరిగి చెప్పడం ప్రారంభించారు. రామ్మూర్తి గారు, జీవితంలో మనం అనుకున్నవి కొన్నే జరుగుతాయి. అనుకోని సంఘటనలు చాలా ఎదురవుతాయి. బహుశా జీవితం అంటే ఇదేనేమో. చంద్ర పోయిన తర్వాత పెద్దబ్బాయి నన్ను తనతో తీసుకెళ్ళాడు. కోడలు, మనవలు చాలా గౌరవంగా చూసేవారు. పాలకొల్లులో స్వేచ్ఛగా తిరిగిన నేను బెంగళూరులో ఇమడలేకపోయాను. నాలుగు నెలలయ్యాక చిన్నబ్బాయి దగ్గరికి హైదరాబాద్ వెళ్ళాను. భాష సమస్య లేకపోవడంతో బయటికి వెళ్ళినా పార్కుకెళ్ళినా కాలక్షేపం బాగానే జరిగేది. సాయంత్రం వేళల్లో పార్కులోకి నాలాంటి వృద్ధులు చాలామంది వచ్చేవారు. వారే నన్ను పలకరించి స్నేహం కలుపుకున్నారు. కొన్నాళ్ళు గడిచాక చిన్నబ్బాయి ప్లాట్ కొనుక్కుంటానని డబ్బులు కావాలని అడిగితే పాలకొల్లులోని ఇల్లు అమ్మేసి కొడుకులిద్దరికీ సమానంగా ఇచ్చేశాను. పార్కులోని స్నేహ బృందం కొంత డబ్బు మీ దగ్గర ఉంచుకోండి అని చెప్పినా నేను వినలేదు. నా పెన్షన్ నాకు సరిపోగా ఇంకా మిగులుతుంది అని చెప్పాను. ఇల్లు అమ్మేసి ఆ డబ్బుని పిల్లలిద్దరికీ సమానంగా ఎలా ఇచ్చానో వాళ్ళు నా బాధ్యతను కూడా సమానంగానే పంచుకున్నారు. ఆరు నెలలు పెద్దబ్బాయి దగ్గర ఉంటే తర్వాత ఆరు నెలలు చిన్నబ్బాయి దగ్గర ఉండాలి. ఇల్లు అమ్మేశాక నా కొడుకుల ప్రవర్తనలో మార్పు వచ్చింది. తరచు నాతో ధరవరలు పెరిగిపోవడం, పిల్లల చదువుల భారం గురించి ప్రస్తావించడం మొదలుపెట్టారు. నేను ఎవరి దగ్గర ఉంటే వారికి నా పెన్షన్ డబ్బులు ఇచ్చేసేవాడిని. ఒక వెయ్యి రూపాయలు మాత్రమే నా దగ్గర ఉంచుకునేవాడిని. డబ్బు మనిషిని ఆడించడమే కాదు, శాసిస్తుందన్న సత్యం నాకు అనుభవమైంది. చిన్నబ్బాయి కొత్త ఫ్లాట్లోకి వచ్చాక నా ట్రంకు పెట్టె వారికి చాలా నామోషిగా కనిపించింది. ఒక రోజున ట్రంకు పెట్టి మార్చేయి నాన్న, చక్కగా ఓ సూట్ కేసు కొనుక్కో అని నా చిన్నబ్బాయి సలహా ఇచ్చాడు. ఎవరైనా వాళ్ళ ఫ్లాట్ చూడడానికి వచ్చినప్పుడు నా రూమ్లో నేల మీద ట్రంకు పెట్టి చూసి వాళ్ళు ఆశ్చర్యపోతే, మా వాళ్ళు అపాలజీగా పెద్దాయనండి ఏం మారట్లేదు అని అనడం నాకు వినపడింది. వాళ్ళ అందమైన ఫ్లాట్కి నేను నా ట్రంకు పెట్టే అలుగుడ్డల్లా కనిపిస్తున్నామని నాకు బోధపడింది. కూరలు తేవడం, కరెంటు బిల్లు కట్టడం, మా వాళ్ళ బట్టలు ఇస్త్రీకి ఇవ్వడం నా దినచర్యలో భాగమైపోయాయి. ఇంక పెద్దబ్బాయి దగ్గర ఉన్నప్పుడు పని మనిషి రోజు టైల్స్ను శుభ్రం చేసేటప్పుడు నా ట్రంకు పెట్టెని బరబరా ఈడ్చేసేది.
అది చూసి నా ప్రాణం విలవిలలాడిపోయేది. నెమ్మదిగా పెట్టెని కదపమని చెప్పినా వినిపించుకునేది కాదు. ఒకరోజు నేను బయట నుండి వచ్చేసరికి పనిమనిషి ట్రంకు పెట్టె మీద నిలబడి బూజు దులుపుతోంది. నాకు బాగా కోపం వచ్చి పెట్టె దిగమని గట్టిగా కేకలేశాను. అది నాకేసి తిరస్కారంగా చూసి పెట్టెని కాలితో గోడ వరకు గెంటేసి వెళ్ళిపోయింది. తర్వాత మా కోడలు వచ్చి నాకు క్లాసు తీసుకుంది. పని మనుషుల్ని కేకలేస్తే వాళ్ళు రారని, మోకాళ్ల నొప్పులతో ఉన్న తాను పని మనిషి లేకుండా పనులు చేసుకోలేనని, కాబట్టి వాళ్ళ పని మనిషిని ఏం చేసినా చూసి చూడనట్లు నేను వదిలేయాలని చెప్పింది. మనస్తాపం చెందిన నేను మరుసటి నెలే చిన్నబ్బాయి వంతు రావడంతో హైదరాబాద్ వెళ్ళాను. ఆటో దిగి లోపలికి వస్తున్న నన్ను నా మనవడు, తాత ఈ డొక్కు పెట్టెతో మా ఇంటికి రావద్దు, కొత్త పెట్టెతో రావాలి ఈసారి, తెలిసిందా అని అన్నాడు. హాల్లో పేపర్ చదువుతున్న నా కొడుకు వాణ్ణి మందలించకపోవడం నన్ను మరింతగా బాధించింది. అంతకు ముందుసారే మా కోడలు నా కొడుకుతో ఓ మాట అంది. ఏవండి, మీ నాన్నని మరో ఆరు నెలలు ఇక్కడే ఉండమనండి. ఈ పన్నెండు నెలలు ఆయన ఇచ్చే డబ్బుతో నేను బంగారు హారం చేయించుకోవాలి అని. అంటే నేను వాళ్ళ కంటికి ఏటీఎం కార్డులా కనిపిస్తున్నానే గాని మనిషిలా కనిపించడం లేదని అర్థమైపోయింది. అందుకే ఈ ఆశ్రమానికి వచ్చి చేరాను. కనీసం నోరారా పిలిచే సహృదయులైనా ఉంటారన్న ఆశతో వచ్చాను. నా ఆశ వృధా కాలేదు. ఇంతమంది మానవతామూర్తుల మధ్య ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్నారు ఆయన. దయవుంచి మీ భార్య గారి ఫోటో ఉంటే ఒకసారి చూపిస్తారా అడిగాను నేను. తప్పకుండా రామూర్తి గారు అని ఆయన ట్రంకు పెట్టి మూత తీశారు. మూత లోపల వైపు సన్నటి చిరునవ్వుతో, వాత్సల్య చూపుల్ని వర్షిస్తున్న కళ్లతో నిండు ముత్తైదువు రూపం చూడగానే రెండు చేతులు జోడించి నమస్కరించాను. ఆ రామూర్తి గారు, చెప్పడం మరిచాను. మా చంద్ర చాలా బాగా పాడుతుంది. ప్రస్తుతం ఆమె పాటలు వింటూ నేను జీవిస్తున్నాను అని వెంకటేశ్వర్లు గారు మినీ టేప్ రికార్డు తీసి ఆన్ చేశారు. సడిసేయకే గాని సడిసేయబోకే అన్న పాట, ఆ తర్వాత ఏడు కొండలవాడ వెంకటారమణ సద్దుసేయక నీవు నిదురపోవయ్యా ఆ పాట వినిపించింది. చంద్రవదన గారి గొంతులో చాలా మాధుర్యం నిండి ఉంది. రోజూ ఈ పాట పాడి నన్ను నిద్రపుచ్చేది నా చంద్ర. ఇప్పటికీ ఈ పాట వింటూ నేను నిద్రపోతాను అన్నారు భారమైన గొంతుతో. ఆ పెట్టెలో వారిద్దరి బట్టలు, ఫోటో ఆల్బమ్, ఆవిడ రోజూ పెట్టుకునే కుంకుమ భరిణె, దువ్వెన ఉన్నాయి. వాటినెంతో పవిత్రంగా, అపురూపంగా చూసుకుంటున్నారు ఆయన.
ఆయన దగ్గర సెలవు తీసుకుని ఇంటికి వచ్చినా వెంకటేశ్వర్లు గారితో గడిపిన క్షణాలు గుర్తుకు వచ్చి నాకు చాలాసేపు నిద్ర పట్టలేదు. ఒక వారం గడిచాక ఓ సాయంకాలం ఆయన్ని కలుద్దామని ఆశ్రమానికి వెళ్ళాను. కామేశ్వరరావు గారు ఎదురై ఆయన రూంలోనే ఉన్నారని చెప్పారు. నేను రూంలోకి వెళ్ళేసరికి వెంకటేశ్వర్లు గారు ట్రంకు పెట్టెపై ఎడం చేయి ముడుచుకుని పడుకుని ఉన్నారు. ఏడు కొండలవాడ వెంకటారమణ సద్దుసేయక నీవు నిదురపోవయ్యా అంటూ చంద్రవదన గారి పాట టేప్ రికార్డర్లోంచి శ్రావ్యంగా వినిపిస్తోంది. ఆయన కదలకపోవడం చూసి నాకు అనుమానం వేసింది. దగ్గరకు వెళ్ళి ముక్కు దగ్గర వేలిపెట్టి చూశాను. ఊపిరి ఆగిపోయింది. ఆ రోజు కార్తీక పౌర్ణమి, చంద్రగారి వర్ధంతి. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.